Vijayawada Laxmi Talkies centre అనగానే చాలామందికి స్మృతి పథంలో ఆ థియేటర్ కనిపిస్తుంది, ఆ సినిమా హాలు. అంటే ఇప్పటికీ అది చాలామంది లక్ష్మీ టాకీస్ సెంటర్ అనే పిలుస్తారు. కానీ ఇప్పుడు క్రమంగా అది అప్సరా టాకీస్ సెంటర్గా మారింది. ఆ తర్వాత లక్ష్మీ టాకీస్ ఉన్నటువంటి ప్రదేశంలో ఇప్పుడు స్వర్ణ సినిమా హాళ్ళు వెలిసినాయి. అంటే 3 థియేటర్లు, స్వర్ణ, వెంకటేశ్వర, వెంకట స్వర్ణ, ఇలా ఒక 3 థియేటర్ల కాంప్లెక్స్, కింద షాపింగ్ కాంప్లెక్స్, అలా ఒక రకంగా ఇప్పుడు అది మల్టీప్లెక్స్గా మారింది. లక్ష్మీ టాకీస్ ఉన్నటువంటి ప్రదేశంలో ఇప్పుడు స్వర్ణ ఉంది. అయితే ఈ లక్ష్మీ టాకీస్ ఎప్పుడు కట్టారు అంటే, ఇది మొదట నాటకశాలగానే కట్టారు. మిద్దే జగన్నాథరావు గారు, అలాగే మిద్దే రామకృష్ణారావు గారు, వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. రామకృష్ణారావు గారే పెద్దోడు, జగన్నాథరావు గారు తర్వాత. వాళ్ళిద్దరూ పర్యవేక్షణలో ఈ సినిమా హాల్ నడిచేది 40 దశకంలో. అయితే మొదట ఇది నాటకశాలగా 23లోనే ప్రారంభమైంది. 21కే విజయవాడలో ఒక సినిమా హాల్ ఉంది. 1921కే విజయవాడలో ఒక సినిమా థియేటర్ ఉంది. ఆ థియేటర్ పేరు మారుతి టాకీస్. పోతిన శ్రీనివాసరావు గారి నేతృత్వంలో నడిచేది అది. అది అలా నడుస్తూ ఉన్న రోజుల్లోనే 23, 24 ప్రాంతాల్లో ఇక్కడ టూ టౌన్లో ఈ లక్ష్మీ టాకీస్ అనే పేరుతో, నిజానికి అది లక్ష్మీ టాకీస్ కాదు, అప్పుడు లక్ష్మీ నాటకశాలే. అలా లక్ష్మీ నాటకశాల నిర్మించి అక్కడ నాటకాలు ఆడేవారు. ఈ హాలులో ఆడేటువంటి నాటకాలలో ఎన్టీ రామారావు గారు కూడా పార్టిసిపేట్ చేసేవాడు. ఆయన ఎస్ఆర్ఆర్ సివిఆర్ కాలేజీలో చదివేవారు. అయితే ఆయన చదువుతున్నప్పుడు ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కాలేజ్ విజయవాడలో ఇప్పుడున్నటువంటి ప్లేస్లో లేదు. అంటే ఇప్పుడు మాచవరంలో ఉంది అది కాలేజ్. కానీ ఆ రోజున అక్కడ కాదు. ఇప్పుడు సివిఆర్ స్కూల్ ఉన్నటువంటి ప్రదేశం, సివిల్ కోర్ట్స్ ఉన్నటువంటి ఏరియాలో ఆ రోజుల్లో కాలేజీ ఉండేది ఇంటర్మీడియట్ వరకు. ఇంటర్మీడియట్ మాత్రమే ఎన్టీ రామారావు గారు ఇందులో చదువుకున్నాడు. డిగ్రీ మళ్ళీ గుంటూరు ఏసీ కాలేజీకి వెళ్ళాడు ఆయన. అలా ఇక్కడ చదువుతున్నటువంటి రోజుల్లో, ఈ ఎస్ఆర్ఆర్లో చదువుతున్న రోజుల్లో, అంటే ఇంటర్మీడియట్ రోజుల్లో ఆయన ఈ లక్ష్మీ నాటకశాలలో నాటకాలు ఆడేవాడు. ఆ నాటకాలలో పాల్గొనటానికి ఆయన సైకిల్ తీసుకొచ్చి అక్కడ పెట్టుకునేవాడు.
ఆ లక్ష్మీ దీనిలో నాటకశాలలో. అలా ఆయనకి ఈ మిద్దె రామకృష్ణారావు గారు, జగన్నాథరావు గారితో ఒక పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఇది నెమ్మదిగా తెలుగు టాకీలు మొదలైన తర్వాత థియేటర్గా మారింది, సినిమా హాలుగా మార్చారు దీన్ని. మార్చిన తర్వాత ఈ మిద్దె బ్రదర్సే సినిమాలు తీయాలి అనేటువంటి ఒక తపన కూడా మొదలైంది వీళ్ళల్లో. అంటే ఎగ్జిబిటర్స్గా ఉంటూనే సినిమా నిర్మాణ రంగంలోకి ఎందుకు వెళ్ళకూడదు మనం అని మొదటి సినిమా తమకు పరిచయం ఉన్నటువంటి ఎన్టీ రామారావుతోనే రాజనందిని అనే పేరుతో తీశారు. ఆ సినిమా ఒక మోస్తరుగా నడిచింది. తర్వాత ఎస్విఎస్ ఫిలిమ్స్ అని శ్రీ వెంకటేశ్వర ఫిలిమ్స్ అనే పేరుతో ఒక బ్యానర్ ప్రారంభించి ఆ బ్యానర్లో వాళ్ళు చాలా సినిమాలు చేశారు. కె విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేసినటువంటి, ఎన్టీ రామారావు గారితో కె విశ్వనాథ్ గారు డైరెక్ట్ చేసిన 3 సినిమాలు ఈ బ్యానర్లోనే వచ్చినాయి. నిండు హృదయాలు, నిండు దంపతులు, నిండు మనసులు కూడా ఇదే బ్యానర్లో వచ్చింది. అయితే ఆ సినిమా ఎస్డి లాల్ గారు డైరెక్ట్ చేశారు. కలిసి వచ్చిన అదృష్టం అనే సినిమా మళ్ళీ విశ్వనాథ్ గారు ఈ బ్యానర్లోనే ఎన్టీఆర్తో చేశారు. చిన్ననాటి స్నేహితులు అని ఇంకో సినిమా రామారావు గారితోనే విశ్వనాథ్ గారు డివిఎస్లో చేశారు. ఇలా ఈ లక్ష్మీ టాకీస్ యజమానులైనటువంటి మిద్దె రామకృష్ణారావు గారు, జగన్నాథరావు గారు వీళ్ళు ఎన్టీఆర్తోనే సినిమాలు తీసేవారు. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి పరిచయం కాబట్టి. అలాగే ఎన్టీ రామారావు గారి నిర్మాణ సంస్థ నేషనల్ ఆర్ట్ థియేటర్స్, ఆ పేరుతోనే యాజ్ it ఈజ్గా ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పెట్టి విజయవాడలో ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీని తిరుపతయ్య గారు నిర్వహించేవాడు. ఈ తిరుపతయ్య గారు ఎవరు? కనకమేడల తిరుపతయ్య గారు. ఆ కనకమేడల తిరుపతయ్య గారు దేవివరప్రసాద్ ఫాదర్. ఘరానా మొగుడు ఈ సినిమాలు తీసినటువంటి నిర్మాత దేవివరప్రసాద్ గారి తండ్రి గారు. ఆయన ఎన్టీ రామారావు గారికి ఫ్రెండ్. ఆయన ఒక డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పెట్టి రామారావు గారు తొలి రోజుల్లో తీసిన సినిమాలన్నీ ఆయనే రిలీజ్ చేశాడు. అంటే ఎన్ఏటి బ్యానర్లో, నేషనల్ ఆర్ట్ థియేటర్స్ బ్యానర్లో రామారావు గారు చేసినటువంటి సినిమాలన్నీ వీళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారు. అందులో జయసింహ సినిమా ఇక్కడే ఆడింది థియేటర్లోనే, లక్ష్మీ టాకీస్లో. పాండురంగ మహత్యం కూడా లక్ష్మీ టాకీస్లోనే ఆడింది. ఆ రెండు సినిమాలు చాలా పెద్ద విజయం సాధించాయి ఆ థియేటర్లో. అక్కడి నుంచి మొదలు పెడితే రామారావు గారివి, నాగేశ్వరరావు గారివి అనేక సినిమాలు ఆడినాయి. అందులో మనుషులంతా ఒక్కటే, దాసరి నారాయణరావు అలాగే ntr కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా, అది కూడా లక్ష్మీ టాకీస్లోనే ఆడింది. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి చిలిపి కృష్ణుడి సినిమా కూడా ఇక్కడే రిలీజ్ అయింది.
ఇది మేబీ సెకండ్ థియేటర్ కావచ్చు. అంటే అక్కడ అలంకార్లో కూడా వేశారు ఆ సినిమా. ఇలా అనేక సినిమాలు, అలాగే విజయ సురేష్ కాంబినేషన్లో వచ్చిన సినిమా అంటే కృష్ణ గారు జయచిత్ర నటించినటువంటి సావాసగాళ్ళు. ఈ సావాసగాళ్ళు సినిమా కూడా లక్ష్మీ టాకీస్లోనే రిలీజ్ అయింది. అంటే నవయుగ వారి చిత్రాలు ఇక్కడ అడపాదడపా వేసేవారు. నవయుగ వాళ్ళ సిస్టర్ కన్సర్న్ శ్రీ ఫిలిమ్స్ ఉండేది. ఈ శ్రీ ఫిలిమ్స్ పర్వతనేని చంద్రశేఖరరావు గారిది. పి శశిభూషణ్ అనేటువంటి నిర్మాత పేరు మనం వింటాం సినిమా ఇండస్ట్రీలో. ఆయన వారి తండ్రి గారి ఈ చంద్రశేఖరరావు గారు, ఆయన నేతృత్వంలో ఉన్నటువంటి శ్రీ ఫిలిమ్స్ సినిమాలు కూడా ఇక్కడే రిలీజ్ అయ్యాయి. అలా డూండి గారి నాయకత్వంలో ఈ బాబ్జీ గారు, అలాగే సాంబశివరావు గారు, గారపాటి సాంబశివరావు గారు కలిసి నిర్మించినటువంటి త్రిమూర్తి పిక్చర్స్ బ్యానర్లో నిర్మించినటువంటి సినిమాలు కూడా ఇందులో రిలీజ్ అయ్యేవి అడపదడప. దొంగలకు దొంగ ఇందులోనే రిలీజ్ అయింది లక్ష్మీ టాకీస్లోనే. అలా చాలా చరిత్ర ఉన్నటువంటి సినిమా హాల్ అది. అంటే దాదాపుగా ఇది తెలుగు సినిమా టాకీ మొదలైన రోజు నుంచి నడుస్తున్నటువంటి థియేటర్. అయితే ఈ సినిమా హాల్కు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే ఆ రోజుల్లో ఇది రోడ్ లెవెల్కి చాలా డౌన్ ఉండేది ఆ రోజులకే. అంటే 70 దశకం ప్రాంతానికే ఇది రోడ్ లెవెల్కి చాలా డౌన్లో ఉండేది. శోభన్ బాబు గారి మానవుడు దానవుడు కూడా ఈ థియేటర్లోనే చాలా పెద్ద ఎత్తున ఆడింది. అలా ఈ డౌన్లో ఉండటం అనేది ఒక రకమైనటువంటి ఇబ్బంది. అంటే వర్షం పడ్డప్పుడు థియేటర్లోకి నీళ్లు వెళ్ళిపోయేవి. ఈ నేల బెంచి క్లాసుల వాళ్ళు ఎక్కువ సఫర్ అయ్యేవాళ్ళు. దీనికి బాల్కనీ ఉండేది. కానీ ఆ బాల్కనీ వలన కింద ఫస్ట్ క్లాస్లో కొంతమందికి సినిమా సరిగా కనబడేది కాదు. కారణం ఈ స్తంభాలు అడ్డొచ్చేసి. ఇలా రకరకాల సమస్యలు ఉన్నప్పటికీ విజయవాడ ప్రజలు ఓన్ చేసుకున్నటువంటి థియేటర్ అది లక్ష్మీ టాకీస్. అలా ఆ లక్ష్మీ టాకీస్ నుంచి వచ్చినటువంటి ఈ మిద్దె జగన్నాథరావు గారు, రామకృష్ణారావు గారు వీళ్ళు సినిమా నిర్మాణంలో కూడా ఉంటూ అనేక సినిమాలు తీశారు. అలాగే వీళ్ళ పిల్లలు కూడా ప్రొడక్షన్ లైన్లోకి వచ్చారు. చంద్రకుమార్ గారు, వెంకటరమణ కుమార్ గారు వాళ్ళు కూడా ప్రొడక్షన్ లైన్లోకి వచ్చి ఇదే బ్యానర్ని కొనసాగిస్తూ చాలా బిగ్ స్కేల్లో విజయ నిర్మల్ గారి డైరెక్షన్లో కృష్ణ గారు హీరోగా, సత్యనారాయణ మెయిన్ విలన్గా పెట్టి మూడు పువ్వులు ఆరు కాయలు అనే సినిమా తీశారు. చాలా పెద్ద సెన్సేషనల్ సినిమా అది ఆ రోజుల్లో. ఆ తర్వాత శంకుతీర్థం సినిమా వాళ్ళే తీశారు. అయితే ఆ సినిమా లక్ష్మీ టాకీస్లో కాకుండా, అంటే మూడు పువ్వులు ఆరు కాయలు ఊర్వశిలో రిలీజ్ అయింది విజయవాడలోనే.
ఈ సినిమా, ఈ శంకుతీర్థం విజయ టాకీస్లో రిలీజ్ అయింది. ఇవి ఈ రెండు సినిమాలు కూడా వాళ్ళ పిల్లలు చేసిన సినిమాలు, చంద్రకుమార్ గారి నాయకత్వంలో వచ్చిన సినిమాలు. దాని తర్వాత ఇదే బ్యానర్లో చిరంజీవితో లవ్ ఇన్ సింగపూర్ అనే సినిమా తీశారు. ఆ సినిమా రంగనాథ్, చిరంజీవి వీళ్ళిద్దరూ హీరోలుగా యాక్ట్ చేసినటువంటి సినిమా. అది కూడా అబోవ్ యావరేజ్గా నడిచిపోయింది సినిమా. అది మేనకాలో రిలీజ్ అయింది, ఈ లవ్ ఇన్ సింగపూర్ అనే సినిమా. ఇలా వాళ్ళు చాలా కాలం సినిమా నిర్మాతలుగా కొనసాగి ఆ తర్వాత ప్రొడక్షన్ ఆపేశారు. చివరిలో చంద్రమోహన్తో 2-3 కామెడీ సినిమాలు తీసి అక్కడితో ఆపేశారు వాళ్ళు. ఆ తర్వాత ఆ థియేటర్ అమ్మేశారు. 93 ఆ ప్రాంతాలకే లక్ష్మీ టాకీస్ వెళ్ళిపోయి అక్కడ ఈ స్వర్ణ కాంప్లెక్స్ అనేది వెలిసింది. ఈ స్వర్ణ కాంప్లెక్స్ వెలిసిన తర్వాత క్రమంగా లక్ష్మీ టాకీస్ని మర్చిపోవటం మొదలుపెట్టారు జనాలు. ఈ సినిమా థియేటర్లో అంటే లక్ష్మీ టాకీస్లో అనేక సినిమాలు శతదినోత్సవాలు జరుపుకునే అక్కినేని నాగేశ్వరరావు గారి దేవదాసు సినిమా కూడా ఇందులోనే ఆడింది. అలా ఈ థియేటర్ అక్కినేని నాగేశ్వరరావు గారికి, రామారావు గారికి, శోభన్ బాబుకి, కృష్ణకి అందరికీ కూడా ఒక కనెక్టివిటీ ఉన్నటువంటి థియేటర్ ఇది. ఇది టోటల్గా లక్ష్మీ టాకీస్కి సంబంధించి ఒక చరిత్ర. అలాగే ఆ సినిమా హాల్ యజమానులైనటువంటి మిద్దే బ్రదర్స్కి సంబంధించిన ఒక రేఖామాత్రపు చరిత్ర. నిజానికి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాలలో ఆ రోజుల్లో విజయవాడ సినిమా రాజధానిగా పిలుచుకునేవారు. ఇలా సినిమా రాజధానిగా పిలుచుకున్నటువంటి విజయవాడ లాంటి సెంటర్లో ఉన్నటువంటి థియేటర్లు అనేక సంవత్సరాల పాటు దాదాపు అంటే 23లో ప్రారంభమైంది అనుకుంటే, లేదు 24లో ప్రారంభమైంది అనుకున్నా కానీ అది మూతపడే నాటికి, అంటే ఆ థియేటర్ క్లోజ్ అయ్యేది 90 దశకం ప్రారంభంలో, 92 ఆ ప్రాంతాల్లో క్లోజ్ అయి ఉండొచ్చు. 93, 94కి అది స్వర్ణ ప్యాలెస్ వచ్చేసింది, స్వర్ణ కాంప్లెక్స్. అయితే 92 అయి ఉంటుంది మ్యాక్సిమం ఆ థియేటర్ డెమాలిష్ చేసింది. ఆ టైం అనుకుంటే దాదాపు 70 ఏళ్ళు, 68 అంటే షష్టి పూర్తి జరుపుకుని కూడా ఒక 5-6 ఏళ్ళు నడిచినటువంటి సినిమా హాలుగా లక్ష్మీ టాకీస్ని చెప్పుకోవాలి. అంత చరిత్ర కలిగినటువంటి సినిమా హాళ్ళు చాలా ఉన్నాయి. విజయవాడ రామా టాకీస్కి కూడా అంతే చరిత్ర ఉంది, కళామందిర్కి అంతే చరిత్ర ఉంది. ఈ లక్ష్మీ టాకీస్ అనేది ఒక రకంగా చరిత్రకారులు చెప్పేది ఏంటంటే మారుతి టాకీస్ తర్వాత వచ్చిన థియేటర్ అని. కళామందిర్ కూడా అదే పరిస్థితి. కళామందిర్లో కూడా నాటకాలు, సినిమాలు రెండు ప్యారల్గా నడిచేవి. మొదట్లో నాటకశాల మాత్రమే అది, తర్వాత సినిమా కమ్ డ్రామా రెండు నడిచేవి. అలా అదొక ప్రత్యేకమైనటువంటి థియేటర్. కానీ ఈ లక్ష్మీ టాకీస్ ఈ సినిమా హాళ్లకు సంబంధించినటువంటి ఒక సమగ్రమైన చరిత్రతో ఒక గ్రంథం వెలువరించేటువంటి ప్రయత్నం ఎవరూ చేయకపోవడం అనేది విషాదకరం. కనీసం రికార్డ్ చేయలేదు. అంతకాలం అంత ఎంటర్టైన్ చేసినటువంటి ఏ ఊర్లో కూడా అంటే సినిమా హాల్ ఎప్పటికప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చుని సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత డిటాచ్మెంట్ లాగా అయిపోయింది. కానీ ఎవరూ వాటి చరిత్రలు రికార్డు చేయాలనేటువంటి కార్యక్రమం తీసుకోలేదు. దాంతో ఇప్పటికీ ఈ పాత సినిమా హాళ్ళకు సంబంధించినటువంటి సమాచారం అరకొరగా మాత్రమే మనకి ఇంటర్నెట్లోనూ అక్కడ అవైలబుల్గా ఉంది. అంటే ఆ సినిమా హాల్లో ఏ ఏ సినిమాలు ఆడాయి అనేది కూడా పరిశోధన చేసి తెలుసుకోవాల్సినటువంటి అంశంగా మారింది. అయితే కొంత వెసులుబాటు ఏంటంటే ఆ రోజుల్లో ప్రతి సినిమా థియేటరు ఏదో ఒక డిస్ట్రిబ్యూషన్తో అటాచ్ అయి ఉండేది. సో ఎవరో ఒక మెమరీలోంచి ఒక డిస్ట్రిబ్యూషన్తో అటాచ్ అయినటువంటి థియేటర్గా దాని సమాచారం దొరికితే అక్కడి నుంచి అందులో ఏ ఏ సినిమాలు ఆడాయని కనిపెట్టడం అనేది ఈజీ అయ్యేది. ఈ పద్ధతిలో కొంతమంది సినిమా హాళ్ళ కథని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు రకరకాల బ్లాగ్లు అలాగే వెబ్సైట్స్లో. ఇది ఒక రికార్డ్ చేయాల్సినటువంటి చరిత్రగా అనుకోకపోవడం వల్ల జరిగిన ప్రమాదం అది. అలా విజయవాడ లక్ష్మీ టాకీస్ అనగానే అనేక జ్ఞాపకాలు, అనేక అందులో చూసినటువంటి సినిమాలు, చిలిపి కృష్ణుడు సినిమా కావచ్చు, అలాగే సావాసగాళ్ళు కావచ్చు, అనేక సినిమాలు ఆ థియేటర్లో చూసి ఇన్స్పైర్ అయినటువంటి సందర్భం, దొంగలకు దొంగ కావచ్చు. ఇలా మళ్ళీ అదే బ్యానర్లో వచ్చినటువంటి భలే దొంగల సినిమా అన్నపూర్ణకి వెళ్ళింది. ఈ క్రమంలో ఎందుకనో ఈ థియేటర్ని వాళ్ళు రీమోడల్ చేయటమో లేకపోతే ఇంకేదో చేసి ఎయిర్ కండిషన్ చేయటమో ఇలాంటి ప్రయత్నాలు కూడా ఏం చేయలేదు. నడిపిన 70 సంవత్సరాలు అంటే 68, 69 సంవత్సరాలు అనుకుంటే ఈ నడిపిన కాలమంతా కూడా అది నిర్మాణ దశలో ఎలా నడిచిందో అలాగే మెయింటైన్ చేశారు తప్ప దాన్ని మార్చే ప్రయత్నం వాళ్ళు చేయలేదు. ఫైనల్గా అది ఐలాపురం అంటే స్వర్ణ ప్యాలెస్ వారికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆయన వెంకటేశ్వరరావు గారు కొనేసుకున్నారు ఆ స్థలాన్ని. కొనేసుకుని ఆయన ఈ కాంప్లెక్స్ నిర్మించారు. నిర్మించిన తర్వాత ఇప్పటికీ అందులో సినిమాలు అయితే నడుస్తున్నాయి, సినిమాలు నడుస్తున్నాయి. కానీ లక్ష్మీ టాకీస్ అనేటువంటి ఒక జ్ఞాపకం ప్రజల మనసుల నుంచి చెరిగిపోతున్నటువంటి ఒక సందర్భంలో మనం ఈరోజు ఒకసారి లక్ష్మీ టాకీస్ని అలాగే జలరుహ పేరుతోనూ అలాగే ఎస్విఎస్ అనేటువంటి పేరుతోనూ అనేక సినిమాలు నిర్మించినటువంటి మిద్దే కుటుంబం గురించి ఈరోజు మనం ముచ్చటించుకున్నాం. ఇలాగే ఇంకా అనేక సినిమా హాళ్ళకు సంబంధించిన చరిత్రలు కూడా మనం భవిష్యత్తులో తెలిసిన మేరకు మాట్లాడుకుందాం.